హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. Me support వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరిన్ని వీడియోస్ చేస్తున్నాండి. మీ సపోర్ట్ ఇలాగే ఇవ్వండి. ముందుగా ఈరోజు వచ్చేసి శుక్రవారం అమ్మవారికి ప్రసాదం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. శుక్రవారం అమ్మవారికి ప్రసాదం మనము chakkera pongali చేసి చేసి పెట్టాలండి. ఎందుకంటే మనం chakkera pongali అమ్మవార్లకు పెడితే ఎంతో శ్రేష్టము. కేసరి కంటే chakkera pongali ఎంతో శ్రేష్టం అండి అమ్మవారికి. త్వరగా కూడా చేసే విధానం చూపిస్తున్నానండి. త్వరగా కుక్కర్లో చేసే విధానము. ఇప్పుడైతే ముందుగా ఈ కప్పులో వన్ ఫోర్త్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. పెసరపప్పు తీసేసుకొని మనము దోరగా వేపుకోవాలి. త్వరగా చేసే విధానం చూపిస్తున్నానండి chakkera pongali. మనం మెయిన్ ఏ ప్రసాదం చెయ్యని చేయకపోని అమ్మవారికి ఇలాగా మనము chakkera pongali నైవేద్యం ఎంతో శ్రేష్టమండి. ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడు దోరగా వేపుకుంటే చాలు, మరి ఎక్కువ ఇది కావాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటే చాలండి. ఉట్టి పాలు వేసే చేస్తున్నానండి. ఇవైతే దోరగా వేపిపోయినాయి. అది వన్ ఫోర్త్ తీసుకున్నాం కదండి. బియ్యం వచ్చేసి మనము త్రీ ఫోర్త్ తీసుకోవాలి. మొత్తం క్వాంటిటీ వచ్చేసి రెండు కలిపి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఎలాగా త్రీ ఫోర్త్ రైస్ తీసుకుంటున్నాను. ఇలాగ రెండు మిక్స్ చేసి రైస్ వేపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కడిగేస్తామండి శుభ్రంగా వాటర్ వేసి. రైస్ అయితే వాష్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం పాలు పోసుకుందాము. కాచిన పాలు పోసుకోవాలండి. ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదండి. అలాగే ఇప్పుడు మూడు కప్పుల పాలు పోస్తున్నాను. ఉట్టి పాలతోటే చేస్తున్నానండి. కొద్దిగా కొద్దిగా వాటర్ వేస్తాను, ఎందుకంటే మనకి అడుగంటుతుంది కాబట్టి కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఉట్టి పాలు అయితే నేను ఎక్కువ గిన్నెలో చేస్తానండి, కానీ ఈరోజు త్వరగా మీకు చూపించాలని కుక్కర్లో వేస్తున్నాను. అలాగే ఒక కప్పు పాలు కూడా పోస్తున్నాను. పోసేసి మామూలుగా నార్మల్గా మూడు విజిల్స్ రానిస్తాం కదండి, అలాగా రానిచ్చేసుకోవాలి. పాలు కదండి కొద్దిగా దగ్గరుండి చూసుకోవాలి, ఎందుకంటే మనకి త్వరగా అడుగంటే ఉంది. లేదు అంటే మనం డైరెక్ట్గా పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చేస్తామండి. కుక్కర్ మూత అయితే తీసినానండి. బాగా మెత్తగా ఉడికిపోయింది మనకి.
కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలండి, పాలు కదా వేసినాము కంప్లీట్గా కొద్దిగా అడుగంటే అవకాశం ఉంది కాబట్టి మనము విజిల్స్ వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా మనం గిన్నెలో చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం పాలు బెల్లం వేసుకుందామండి. బెల్లం నీళ్ళు ఏ కప్పుతో అయితే తీసుకున్నానో నేను మెజర్మెంట్ ఈ కప్పుతో, ఆ కప్పుతో రెండు కప్పుల బెల్లం తీసేసుకొని నేను ముందుగానే కరిగిచ్చేసి పెట్టేసుకున్నానండి. లేదు అంటే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు షుగర్ అలా కూడా వేసుకోవచ్చు. లేకుంటే కంప్లీట్గా షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నైవేద్యం కాబట్టి మనం బెల్లంతో చేస్తేనే శ్రేష్టం అండి. బాగా కలిపేసుకోవాలి. కంప్లీట్గా పాలతో చేసే మూలన టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. కొద్దిగా స్టవ్ వెలిగించేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే ఇప్పుడు కొద్దిగా దేవుడికి ప్రసాదం కదా, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలండి. లైట్గా వేసుకుందాము, చాలా మైల్డ్గా వేసుకుంటున్నాను. ఒక పించి చాలండి, ఎక్కువ వద్దు, టేస్ట్ ఇంకా బాగుంటుంది పచ్చకర్పూరం వేసే మూలన. అలాగే ఎలాచీ పౌడర్ అండి, ఎలక్కాయల పౌడరు మనకి మార్కెట్లో ఇప్పుడు పౌడర్ కూడా దొరుకుతుందండి. మంచి స్మెల్ కూడా ఉంది అసలు. ఇలా కొద్దిగా ఎలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, త్వరగా చేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా ఇప్పుడు మనము జీడిపప్పు నెయ్యి లాస్ట్లో ఫైనల్గా వేసేసుకుందాము. నెయ్యి పెట్టేసినాను పొయ్యి మీద. ఆవు నెయ్యి తీసుకోవాలండి ప్రసాదాలు చేసేటప్పుడు, మనం గేదె నెయ్యి అస్సలు యూజ్ చేయకూడదు. ఇలాగ ఆవు నెయ్యి తీసేసుకొని జస్ట్ అలాగా టేస్ట్ చాలా బాగుంటుందండి అసలు. ఇలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది. కంప్లీట్గా పాలే యూజ్ చేసినానండి. పాలు కూడా మనము ఆవు పాలు యూజ్ చేయాలి ప్రసాదం చేసేటప్పుడు. మనకి ఇంకా అవైలబుల్ లేదు అంటే నార్మల్ పాలైనా తీసుకోవచ్చు. శుక్రవారం ఇలాగా అమ్మవారికి ప్రసాదము త్వరగా చేసుకునే విధానం చూపించినానండి. అయిపోయింది. ఇప్పుడు ఇది ఇందులోకి షిఫ్ట్ చేస్తాం. ఇలాగా ప్రసాదం గిన్నెలోకి తీసేసుకుందాము. కొంచెం ఇలాగ జారుడుగానే ఉండాలి, మనం కొద్దిగా గట్ గట్టిగా అవుతుంది కాసేపు అయ్యాక. సో ఇలాగుంటే మనకి కొంతసేపటికి సరిపోతుంది. మీడియంగా చేసుకున్నాను. ఇది వచ్చేసి అమ్మవారి ప్రసాదం.
మనం శుక్రవారం అమ్మవారికి chakkera pongali చూసినాం కదండి. ఈరోజు శనివారము రవ్వ కేసరి చూపిస్తున్నానండి. శుక్రవారాలు ఎక్కువ అమ్మవార్లకి బెల్లం chakkera pongali పెడితే, శనివారం ఎక్కువ వెంకటేశ్వర స్వామికి శ్రావణ మాసంలో ఇలా కేసరి చేస్తుంటామండి మేము ఇంట్లో. ఈరోజు అయితే కేసరి చేస్తున్నాను. ఇలాగ ముందుగా నెయ్యి వేసుకొని జీడిపప్పు అలాగే కొద్దిగా కిస్మిస్ వేంపి పక్కన తీసుకోవాలండి. త్వరగా చేసుకోవచ్చండి రవ్వ కేసరి లేదంటే కేసరి హల్వా. ఇలాగ ప్రసాదాలు కాకుండా మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి ఇవ్వచ్చండి త్వరగా. ఇవైతే వేంపేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇవన్నీ ఒక కప్పులోకి తీసేసుకుందాము. వేగిపోయినాయి. ఆవు నెయ్యి యూస్ చేయాలండి ప్రసాదాలు చేసుకున్నప్పుడు ఎక్కువ భాగము. ఇంకా మనకి లేదు అన్నప్పుడు ఏదైనా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వ వేసుకుందాము. ఈ కప్పు రవ్వ తీసుకున్నానండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ గోధుమ రవ్వ. దీంతో ఉప్మా కూడా బాగుంటుందండి, కేసరి కూడా బాగుంటుంది. మనకి సూపర్ మార్కెట్స్లలో దొరుకుతూ ఉంటుందండి ఇది. దీంతో ఒక రవ్వ కేసరి ఇంకా చాలా బాగుంటుందండి. ఇలాగ రవ్వనైతే మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. రవ్వనైతే ఇలాగా బాగా దూరగా వేపుకోవాలండి, కలుపుతూనే ఉండాలి. మళ్ళీ ఎక్కువ అలాగే ఉంచేస్తే రవ్వ మాడే అవకాశం ఉంది కాబట్టి ఇలాగా ఈ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేపుకోవాలి. మనం ఏ కప్పుకైతే అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో ఒకటికి నాలుగు కప్పుల వాటరు పక్కన బాయిల్ అవుతుందండి. ఇప్పుడు ఆ బాయిలింగ్ వాటర్ ఇందులో పోసేస్తాను. ఇలాగా వాటరు ఇందులో పోసేయాలి. కొద్దిగా రవ్వ దగ్గరికి వచ్చేంత వరకు మనము ఉడికిచ్చేస్తాము. ఇలాగ మనకు రవ్వ మాత్రము దగ్గరికి రావాలండి. ఇప్పుడు మనము చక్కెర వేసుకుందాము. ఒకటికి ఒకటిన్నర, లేదు అంటే ఒక కప్పు వేసినాను. లేదు మనం ఎక్కువ తీసుకుంటాము షుగరు అంటే ఒకటికి రెండు కూడా వేసుకోవచ్చండి. ఒకటిన్నర అయితే పర్ఫెక్ట్ కొలత వస్తుంది. కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇలాగ షుగర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుందామండి. కుంకుమ పువ్వు లేకుంటే కేసరి కలర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇలాగ కేసరి వేసుకుంటే మనకి కలరు వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అలాగే కొంచెమే కొంచెము మనము పచ్చకర్పూరం వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. అలాగే కొద్దిగా ఎలాచీ పౌడర్ అండి. ఇవన్నీ వేసే మూలన టేస్ట్ మనకి ఇంకా బాగుంటుంది అసలు. కొంచెము ఎలాచీ పౌడర్ వేస్తున్నాను.
ఇలాగ అన్నీ కలిపేసుకొని ఇంకా దగ్గరికి అయ్యేంత వరకు మనము కుక్ కుక్ చేసుకోవాలండి. కేసరి అయితే అయిపోయిందండి. మనం ఇలాగ ఇలాచీ పౌడరు, కొద్దిగా కుంకుమ పువ్వు, అలాగే కొద్దిగా పచ్చకర్పూరం వేసుకున్న వలన టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు మనము ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు పలుకులన్నీ వేసేస్తాము. ప్రసాదం అయితే అయిపోయిందండి. ఇలాగా శుక్రవారం అమ్మ అమ్మవారికి chakkera pongali, ఇలాగ శనివారం అయ్యవారికి ఇలాగ కేసరి శ్రావణ మాసంలో పెడితే ఎంతో శ్రేష్టం అండి. నాలుగు శుక్రవారాలు, నాలుగు శనివారాలు ఇలాగ చేసి పెట్టచ్చండి. త్వరగా అయ్యే ప్రసాదాలు. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసే చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి. సపోర్ట్ ఇవ్వండి ఛానల్కి. ఇలాగ మనము ప్రసాదం బౌల్లోకి తీసేసుకోవడమే అండి. ఈ గోధుమ రవ్వ బ్రౌన్ కలర్ది వాడే మూలాన ప్రసాదం ఇంకా బాగుంటుందండి. లేదు అంటే మనం నార్మల్ వైట్ రవ్వ కూడా వేసుకోవచ్చు. ప్రసాదం అయితే అయిపోయిందండి. Thank you.